Vice Principal of the B.R. Ambedkar College, Shri Chandrapal Garu.
Madam గారితో నా పరిచయం 2021లో. అసలు జూనియర్ కాలేజీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జూనియర్ కాలేజీలో నేను ప్రవేశించడానికి కారణం మేడం. అయిష్టంగా వచ్చాను ఆ కాలేజీకి. ఫస్ట్ డే మేడంతో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి కదలలేకపోయాను. అంతకుముందు కార్పొరేట్ కాలేజెస్లో చాలా ఎక్కువ జీతం తీసుకున్నటువంటి పరిస్థితి నాది. అక్కడికి వచ్చిన తర్వాత జీతం తక్కువని తెలుసు, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ మేడం చెప్పిన తర్వాత, సార్ ఇది మీరు జీతం కోసం అనుకోకుండా జస్ట్ మీరు సర్వీస్ అనుకోండి సార్, మీరు డబ్బు గురించి ఆలోచించకండి, మా కాలేజీలో పనిచేయండి. మేడం ఇంకొక మాట చెప్పారండి, నేను మే నెలలో రిటైర్ అయిపోతున్నానండి, 21 సంగతి ఇది, నేను రిటైర్ అయిపోతున్నాను, ఆ తర్వాత కావాలంటే మీరు కూడా వెళ్ళిపోవచ్చు అన్నారు. నేను కూడా సంతోషంగా ఒప్పుకున్నాను. ఆ తర్వాత అదే సంవత్సరం అదృష్టవశాత్తు అప్పుడున్న గవర్నమెంట్ 61 ఇయర్స్కు సర్వీస్ పెంచారు. నేను అంతకుముందు మేడంకు ప్రామిస్ చేశాను, మీరున్నంత వరకు ఈ కాలేజీలో నేను పనిచేస్తాను. నా ఉద్దేశం ఏంటంటే మేడం 31కి రిటైర్ అవుతుంది, 4 నెలల్లో నేను కూడా వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. అదేంటో మరి అది విధిరాత మనము చెప్పలేము. అక్కడి నుంచి నేను కంటిన్యూ అయ్యాను. ఈ రోజు వరకు కూడా మేడం కలీగ్గా అక్కడ పనిచేసేటటువంటి అదృష్టం నాకు దొరికిందని చెబుతున్నాను. చాలా అదృష్టం. కొంతమందికి ఇంగ్లీష్లో 2 పదాలు ఉన్నాయండి, ఒకేషన్, అవకేషన్, వృత్తి, ప్రవృత్తి అని 2 పదాలు ఉన్నాయి. వృత్తి మన కడుపు కోసం చేస్తాము, ప్రవృత్తి ఇష్టంగా చేస్తాము, దానివల్ల మనకేమీ బెనిఫిట్స్ ఉండకపోయినా చేస్తాము. కానీ ఆ 2 లక్షణాలు మిక్స్ అయినటువంటి వ్యక్తి ఎవరంటే మా ప్రిన్సిపల్ డాక్టర్ డి వసుంధర గారు. అలాంటి వ్యక్తితో నా సాహచర్యం, నేను స్వాభావికంగా చాలా దుడుకు స్వభావం ఉన్నటువంటి వాడిని, విపరీతమైన ఇమీడియట్గా కోపం వచ్చేస్తుంది, చాలా సెన్సిటివ్గా ఉంటాను. మేడం నన్ను ఎన్ని రకాలుగా కంట్రోల్ చేస్తూ నన్ను కాలేజీకి ఎంత బాగా సర్వీస్ చేసేలా చేసిందంటే, ఈ 3 years and 4 months నాకు 34 years of experience దొరికిందండి. మేడంని అతి దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా మా ఏజ్ గ్రూప్ కూడా ఒకటే కాబట్టి డిస్కషన్ చేసుకునే వాళ్ళం, ఆర్గ్యుమెంట్స్ కూడా చేసుకునే వాళ్ళం. నన్ను సముదాయించేది, సరైనటువంటి దారిలోకి తీసుకెళ్ళేది. చాలా బాగా పనిచేసాము ఇద్దరం కలిసి. నేను ఇంకొక సంవత్సరం మేడం కంటిన్యూ అంటే బాగుండేదని ఈరోజు కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ రీసెంట్గానే వైస్ ప్రిన్సిపల్గా తీసుకున్నాను పొజిషన్. ఇంకొక సంవత్సరం కనుక మేడం సహచర్యంలో ప్రిన్సిపల్గా నేను పనిచేసింటే కన్నా చాలా సక్సెస్ఫుల్గా నా కెరీర్ ముగించేవాడిని అని అనుకునేవాడిని. బట్ మన చేతిలో లేనటువంటి విషయం. మేడం రిటైర్ అయిపోయారు. మేడం లేకుండానే మేము అక్కడ మా సర్వీస్ కంటిన్యూ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికి కూడా మా ఇంటికి వెళ్తే మా కలీగ్స్ అందరికీ తెలుసు, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలుసునో తెలియదు, కానీ మా ఇంట్లోకి వెళ్తే మేడం ఇచ్చిన గిఫ్ట్లన్నీ అక్కడక్కడక్కడక్కడ కనపడతాయి. డిఫరెంట్ అకేషన్స్లో అసలు ఆ ఇచ్చే గుణము అందరికీ ఉండదండి, చాలా తక్కువ మందికి ఉంటుంది. దాచుకొని దోచుకొని లోపల పెట్టేసుకునే వాళ్ళే ఉంటారు. కానీ ఇలా స్పాంటేనియస్ అసలు అంత లాభ ఇచ్చేటటువంటి గుణం చాలా తక్కువ మందికి ఉంటుంది. మాకు చాలా గిఫ్ట్లు ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే ఒక అకేషన్లో అందరికీ ఒక్కొక్క వైట్ షర్ట్ కొనుక్కోమని అందరికీ డబ్బులు స్పాన్సర్ చేశారు. ఇప్పటికీ కూడా మేమందరము ఆ షర్ట్స్ వేసుకుంటూనే ఉన్నాము. అవి ఉన్నన్ని రోజులు మేడం మాకు గుర్తుంటారు, అవి లేకపోయినా కూడా గుర్తుంటారు. ఎందుకంటే మేడంతో మాకున్నటువంటి అనుబంధం అలాంటిది. మేడం, మీ సాన్నిహిత్యంలో కలిగ్గా నేనేమైనా మీతో తప్పుగా మాట్లాడి ఉంటే లేదా దుడుపుగా ప్రవర్తిస్తుంటే ఈ సభాముఖంగా అందరి ముందు క్షమించమని కోరుతున్నాను. మేడంకి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, వాళ్ళ కుటుంబంతో కలిసి చక్కగా ఇప్పటికి మేడం చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ చేయలేక చాలా ఇబ్బంది పెట్టారు. సార్ ఉండడం వల్ల ఇదంతా సాధ్యమైంది. కానీ ఇప్పటి నుంచి మీ రిటైర్మెంట్ లైఫ్ చాలా బాగా ఆనందంగా, ఉల్లాసంగా మీ బంధుమిత్రులతో అందరితో కలిసి మమ్మల్ని కూడా కాస్త అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటుండండి.